నమస్తే ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తీన్మార్ మల్లన్న ఆఫీస్లో దాడి, కల్వకుంట్ల కవిత అభిమానులు, మనుష్యులు, లేదంటే తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారని, గన్మెన్ జరిపిన ఫైరింగ్లో ఒకరికి గాయమైందని, అక్కడ రక్తమయమైందని సంథింగ్ వింటూ ఉన్నాం. అసలు let's analyse this. Right, Teenmar Mallanna. So ఇది ఎన్డీటీవీలో 2 రోజుల క్రితం వచ్చిన వార్తలు. ఇది ద హిందూ పేపర్లో 2 రోజుల క్రితం వచ్చిన వార్తలు. ఫస్ట్ చూద్దాం. MLC Teenmar Mallanna's gunman opens fire as Telangana Jagruthi members storm his Hyderabad office. We can see the photo. A screen grab from a video shows a security personnel of MLC Chintapandu Naveen Kumar, popularly known as Teenmar Mallanna, pointing a gun towards Telangana Jagruthi group to warn them from entering the premises. Photo credit, videograph, special arrangement. Okay, done. <clears throat> ఇక్కడ మనకి కనిపిస్తున్నది, రైట్, ఓకే, అతను చేసిన ఒక స్టేట్మెంట్ కారణంగా ఇదంతా స్టార్ట్ అయిందని చెప్తున్నాం. వియ్యం పొత్తు, రైట్, వియ్యం పొత్తు అంటారు. అది చాలా కాలం నుంచి వాడుకలో ఉన్న పదం, వియ్యపు పొత్తు, కంచము పొత్తు అని అనకూడదు. ఇతను తీన్మార్ మల్లన్న అన్నారు, అనకూడదు, అలా ఎవరు అనకూడదు. ప్లస్ ఇదే విషయంలో నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను, రాజకీయాలు అంటే ఒకరి మీద కిలో బురద చల్లితే తిరిగి వాళ్ళు 1.5 కిలో బురద చల్లితే, వల్ల వాళ్ళు 3.5 కిలో బురద చల్లితే, ఇలా బురద చల్లుకోవటంతో రాజకీయం అది కాదు. ప్లస్ తర్వాతి తరాలకు కూడా ఇదే రాజకీయమేమో అని ఒక ఈ మాటల ఫ్యాక్షనిజం మొదలవుతుంది. సో అది కాదు. We have to put full stop for that. అధికార పక్షము, ప్రతిపక్షము, ఇది అధికార పక్షంలో అయినా ప్రజలే మిమ్మల్ని కూర్చోపెట్టారు, ప్రతిపక్షమైన ప్రజలే మిమ్మల్ని కూర్చోపెట్టారు. మీ అల్టిమేట్ గోల్ ప్రజల సంక్షేమం కోసం పోరాడాలి. Whether you are in political party, I mean అధికార పక్షంలో మీరున్నా ప్రతిపక్షంలో మీరున్నా కూడా, whether you are running the government or you are working in opposition, your ultimate, ultimate goal should be the welfare of the people, ప్రజల సంక్షేమం. సరే, ఈ teenmar mallanna గారు చేసిన వ్యాఖ్య, వాడిన పదం రాంగ్, దాన్ని నేను సమర్థించను. వియ్యం పొత్తు అంటే సరిపోయి ఉండేది. కొంచెం వ్యంగ్యముగా అది it's not welcomable, హర్షించదగినది కాదు. సరే, దానికి రెస్పాండ్గా ఎవరైనా, ఏ సిటిజన్ అయినా, తెలంగాణ జాగృతి మనుషులే కాదు ఎవరైనా కూడా, మనకంటూ ఒక వ్యవస్థ ఉంది, ఒక పోలీస్ యంత్రాంగం ఉంది, ఒక న్యాయ వ్యవస్థ ఉంది. ఏదైనా మనకి అన్యాయం జరిగింది, ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేశారు మనల్ని అంటే, we can consult the police. As per the police system వాళ్ళ ఫార్మాలిటీస్ వాళ్ళు చేస్తారు, then the judiciary system will give the judgement. దాన్ని మనం గౌరవించాలి. తర్వాత teenmar mallanna గారు చాలాసార్లు చెప్పారు, కొన్ని వీడియోలు కూడా చూపించారు, ఇదిగోండి ఈ కవిత పెంచుకుంటున్న కుక్కలు ఎవరి మీద ఉసుకో అంటే వాళ్ళ మీదకి వెళ్ళిపోతాయి. మరి దాన్ని మీరేమన్నా నిజం చేస్తున్నారా? ఆయన చెప్తున్న మాటలు, చూపిస్తున్న వీడియోలు నిజమని మీరేమన్నా నిరూపించుకుంటున్నారా అని కూడా డౌట్ వస్తుంది. So you have to tell that, you have to open it. సరే, మనోభావాలు దెబ్బతిన్నాయని అతని ఆఫీస్ మీద దాడి చేయటం కంటే నా దృష్టిలో స్టేట్మెంట్ ఇవ్వండి, ఒక ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఒక దళిత అభ్యర్థిని మీరు చేస్తా అన్నారు, దాని గురించి ఏమైంది, వివరణ ఇవ్వండి. తర్వాత బీఆర్ఎస్, టిఆర్ఎస్, బీఆర్ఎస్, ఇప్పుడు రాష్ట్రంలో మరి టిఆర్ఎస్ అంటున్నారా, ఏమంటున్నారు మీరు? ఎందుకంటే బీఆర్ఎస్ అనేది ఒక నేషనల్ పార్టీగా ఆవిర్భవించడానికి పెట్టుకున్నారు, సంతోషం. సరే, ఇంకా దాని అనాలిసిస్కి నేను పోదలుచుకోలేదు, ఇప్పుడు పోదలుచుకోలేదు. ఇప్పుడు only the MLC Kavitha and MLC Teenmar Mallanna గారు ఈ మధ్య ఉన్నటువంటి ఈ జరుగుతున్నటువంటి ఈ 2-3 డేస్ నుంచి, తర్వాత అంబేద్కర్ గారు కలలు కన్నట్టుగా వివాహాలు ఆదర్శ వివాహాలు జరగాలి. అదే teenmar mallanna గారు. కాకపోతే పదాలు ఉపయోగించటం కరెక్ట్గా ఉపయోగించలేదు. ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వండి. తర్వాత తరాలలో మా కుటుంబాల నుంచి వాళ్ళ ఇష్ట ప్రకారము అభ్యుదయ భావాలు కలిగినటువంటి వివాహాలు, ఆదర్శ వివాహాలు జరుగుతాయి. ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చేసేయండి, అయిపోతుంది. ఒకవేళ మీ గవర్నమెంట్ వస్తే దళిత అభ్యర్థిని ముఖ్యమంత్రిగా నించోబెడతాను, అది ఒక క్లారిటీ ఇవ్వండి, సరిపోతుంది. రైట్.
That is the answer for him నా. ఇస్తే దానికి అతనికి సమాధానం దొరికిపోతుంది, అయిపోతుంది. There ends the matter. ఈ రాజకీయాల్లో అతను ఒక మాటని, మీరు ఒక మాటని, అతను ఒక దెబ్బ తిని మీరు 10 దెబ్బలు తిరిగి, ఇది ఈ పరంపర ఎక్కడి వరకు వెళ్తుంది? We should stop it, right? మనం ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాము, ఒక అసర్టివ్నెస్తో ఉండాలి. మనం మనుషులం, right? We are human beings basically. మనం జంతువులం కాదు కదా. మాటకు మాట, దెబ్బకు దెబ్బ, రైట్? మనం సివిలైజేషన్లో ఉన్నాం, ఒక నాగరికతలో ఉన్నాం. నాగరికత, రైట్? అది మనం మర్చిపోకూడదు. నాగరికులము మనం అని మర్చిపోకూడదు. So give a open statement. BRS government వస్తే దళిత ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు చెప్పండి. మీ కుటుంబాలలో ఇక ముందు ఆదర్శ వివాహాలు జరుగుతాయి. ఎవరిష్టం వచ్చిన వాళ్ళని వితౌట్ ఎనీ ఫీలింగ్స్ ఆదర్శ వివాహాలు జరుగుతాయి చెప్పండి. అంబేద్కర్ గారు కూడా సంతోషిస్తారు, రైట్? Thank you.